టైంలో మీరు ఎప్పుడు కూడా వాటర్ తాగుతూ ఆ వాటర్ యొక్క ఆ మూవింగ్, ఆ వాటర్ యొక్క స్పర్శ గొంతులో గమనిస్తూ తాగుదామని అనుకోరు. ఇప్పుడు అనుకోని తాగారు కాబట్టి ఆ అనుకోని తాగిన వల్ల ఉన్న డిఫరెన్సే అదే తెలియటం. అనుకోని మనసు అక్కడ పెట్టిన దానికి, పెట్టకుండా ఉన్నదానికి, అనుకోని పెట్టిన దానికి ఆ రెండుకి తేడా ఉంటుంది కదా.
అలా వాటర్ తాగడం వల్ల ఆ విశుద్ధి చక్రాల్లో ఇంకా ఏమన్నా తెలుస్తుందేమో బాగా అని అనుకున్నాను సార్.
పర్టికులర్గా విశుద్ధిలోనే కాదు, త్రోట్ మధ్యలో, త్రోట్లో నుంచి వెళ్తాయి కదా వాటర్, అందుకని త్రోట్లో తెలిసినా సరే విశుద్ధికి అనుబంధమైన అవయవం త్రోట్ కాబట్టి ఆ ఆ త్రోట్లో ఇందాక చెప్పుకున్నాము, థైరాయిడ్ కావచ్చు, ఆ వాయిస్ కావచ్చు, ఇంకా త్రోట్లో వచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు, వాటికి సంబంధించి మనం ఆ